ఓం నమ శివాయ పరబ్రహ్మ పరమాత్మ నమాజగర్తో తదేశ బ్రహ్మార్యరాయ గుత్మ సరగతి దర్శ దర్శ దత్తాత్రే నమ శిని సిద్ధి కురు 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 స్వహా స్వామీ శరణమయ్యప్ప ప్రజలందరికీ నమస్కారము రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసం తులరాశి ఫలితాలు ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ముఖ్యంగా ప్రజలలో మంచి శక్తి పెరుగుతుంది వ్యాపార పరంగా వృత్తిపరంగా బిజినెస్ పరంగా మార్పులు కొన్ని ఎదురొచ్చే మరి మరియు వృత్తిపరంగా చూసుకుంటే ఆరోగ్య సమస్యలు కొంచెం ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి మరియు పార్టీ రంగాలలో విజయం సాధించే యోగం కనబడుతుంది ఆర్థిక పరిస్థితి మంచిగా మెరుపుగా పైకి వచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి ఆరోగ్యపరంగా చూసుకుంటే ఆరోగ్యపరంగా స్థిరంగా ఉంటుంది మరి సామాజిక జీవితం మరియు సంబంధాలు చూసుకుంటే పరిచయాలు పెద్ద పెద్ద వాళ్ళతో పరిచయాలు సామాన్యులకి సామాన్యులకి కొంత అభివృద్ధిగా వచ్చే మార్గము పెరుగుతుంది మరి మీరు ఏ కార్యక్రమం అనుకున్నా ఏది చేయాలనుకున్నా ఆలోచించి అడుగేయండి మరి సంబంధాలు చాలా వరకు సంబంధాలు మీకు కొత్త కొత్త వాళ్ళతో పరిచయాలు కొత్త కొత్త వాళ్ళతో మీకు కొన్ని కార్యక్రమాలు కొన్ని చేయాల్సిన కొన్ని పనులు అభివృద్ధిగా రావాల్సినవి కూడా చాలా వరకు కనబడుతున్నాయి మరి డిసెంబర్లో రెండో వారమున ఎన్నో రోజుల నుంచి మీరు ఎదురు చూస్తున్న ఒక కార్యక్రమం ఎన్నో రోజుల నుంచి మీరు అనుకున్న ఒక ప్లానింగు అది భూమిలో ఉండాల్సిన ధనప్రాప్తి యోగము కానీ అది భూమిలో ఉండాల్సిన ఒక లంకమిందులైనా కానీ వజ్ర వైఢూర్యాలు కానీ మీ జాతర యోగంలో కూడా కలిసి వచ్చే మార్గం చాలా వరకు కనబడుతుంది కాబట్టి మీరు ఏ కార్యక్రమైనా ఎక్కడికి పోయినా కూడా కొంచెం ఆలోచించి అడిగేయండి తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు ఎన్నో ప్రమాదాలు ఎదురొచ్చే మార్గాలు చాలా వరకు మీకు కనబడుతున్నాయి కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేసినా అతి జాగ్రత్తగా అనేది మీరు చేసుకుంటే చాలా వరకు బాగుంటుంది కాబట్టి మరి మరి దాన్ని కూడా మీరు వర్ధించుకోవాలనుకుంటే మీ నిదానము మీ శాంతము మీ ఆలోచన మీ ఓపికతోనూ అవుతుంది కానీ ఏదైనా గబగబా మనకి రావాలి అంటే ఏది రాదు కొన్ని కావాలంటే కొన్ని వదిలేయాలి అన్నీ కావాలంటే మనకు దక్కం కాబట్టి మీరు చేయాల్సిన కార్యక్రమాలను బట్టి చూసుకుంటే ఇప్పుడు ఏ కార్యక్రమం అనుకున్నా కూడా ఆ కార్యక్రమం చేతికాడికి వచ్చి చేయజారిపోవటం మనశ్శాంతి లాకోకుండా ఉండటం మానసికమైన ఒత్తిడి ఇలాంటి సమస్యలతో చాలా వరకు సతమతం అయిపోతున్నారు కాబట్టి మీరు చేయాల్సిన దైవ అనుగ్రహం దేనికైనా సరే శివుడాజ్ఞ లేనిది సేమైనా కొట్టదంటారు ఆ శివయ్య నామకాన్ని మీరు చదవాలి ఆ శివయ్య పారార్ధనలు మీరు చేయండి తప్పకుండా అయ్యప్ప స్వామి దయ వల్ల కొత్త మార్పిడి కొత్త ఆలోచనలు కొత్త కొత్త పనులు అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి మరి మీ జాతక పట్ల చూసుకుంటే మరి మీకు ఈ నెలలో అద్భుతంగా ఒక స్త్రీ నుంచి అదృష్టయోగం పట్టబోతుంది ఆ స్త్రీ వల్ల మీరు ఎక్కడో మీరు అనుకున్న స్థా అనుకున్న స్థాయికి ఎదగాల్సిన యోగం అనేది మీ జాతకంలో రాబోతుంది మరి మీకు భూమి పట్ల ఎగసాయం పట్ల మీకు కొంత ధన అదృష్ట యోగము ధనప్రాప్తి యోగము మీ జాతక యోగంలో కూడా లంకబిందెల అదృష్ట యోగము కనబడుతుంది మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని అలిసి అలిసిమెలిసి ఉన్నారు కాబట్టి తప్పకుండా మా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మాకు సంప్రదించినట్టుగా అయితే మీ పేరుని బట్టి సమయాన్ని బట్టి యోగాన్ని బట్టి నక్షత్రాన్ని బట్టి మీ జాతక యోగం ఎంతవరకు అనేది చూసి దానికి తగ్గ పరిహారం ఏం చేస్తే బాగుంటుందా అనేది కూడా చూసి చెప్పగలుగుతాం మీ జాతక పట్ల శక్తి పెరుగుతుంది జ్ఞాపక శక్తి మెమోరు శక్తి తెలివితేటలు కొంత ఆలోచనలు కొత్త కొత్త ఐడియాలతో కొత్త కొత్త బిగినింగ్స్లు కానీ కొత్త కొత్త విషయాలను మీరు కొంత డెవలప్మెంట్ చేసుకోవటం ఇలాంటిది మీ జాతక యోగంలో మీకు కనబడుతున్నాయి మరి మీరు ఏ కార్యక్రమైనా కానీ ఏ పనైనా కానీ తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు ఎన్నో ఇబ్బందులు కొన్ని ఎదురుచ్చే మార్గాలు చాలా వరకు కనబడుతున్నాయి దోస్థానం కొంచెం తగ్గించాలి మీరు చేసే పనుల పట్ల ఏదైనా సరే పార్ట్నర్షిప్ అనేది ఎక్కువగా ఉండకూడదు మీ పని అయిన తర్వాత ఏ కార్యక్రమం అయినా చెప్పుకోవాలి కానీ ప్రాణం లాంటి స్నేహితుడు కానీ బంధువు కానీ మిత్రుడు కానీ ఎవరైనా సరే మీ ప్లానింగ్ మీ ఐడియా మీ ఆలోచన ఎవరికీ చెప్పి చేయకూడదు మరి ఇప్పుడు టయాలు కూడా అంత అనుకూలంగా లేని దాని వలన మైండ్ మనసు ఆలోచన త్రికార శుద్ధి ఒక అందునుగా లేకోకుండా అయిపోతుంది కాబట్టి ఏది చేసినా ఏ కార్యక్రమం చేసినా కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా ఎక్కడ పోదాం అనుకున్నా కూడా కొన్ని ఒత్తిళ్ళు ఎదురు కావటం మనశ్శాంతి లేకోకుండా పోవటం మానసికమైన ఒత్తిళ్ళు కొన్ని ఎదురు కావటం ఇలాంటివి జరుగుతున్నాయి మరి ఇలాంటి బాధపడుతూ ఉన్నారు కాబట్టి మీరు చేయాల్సిన దైవ అనుగ్రహాన్ని మీరు చెప్పాను కదా ఆ భగవంతుడు పూజా బలం చేయాలి నల్లటి వస్త్రములు అనేది మీరు ధరించకూడదు మరి మీరు ఏ కార్యక్రమం చేసినా ఏ పని చేసినా కూడా పని అయిన తర్వాత చెప్పుకోండి పని కాకముందు ప్రాణం లాంటి స్నేహితులు కానీ మిత్రులు కానీ బంధువులు కానీ ఎవరికి చెప్పి చేయొద్దండి మీ టయాలు కూడా అంత అనుకూలంగా లేని దానివల్ల మైండ్ మనసు ఆలోచన తికార శుద్ధి మీకు మళ్ళీ కరెక్ట్గా ఉండేటిగా ధైర్యశక్తి మీకులో ఉండేటిగా అనుకునే పనులు మీకు ముందుకు వచ్చేసేటిగా మీరు ఏమనుకుంటున్నారో అది మీకు తప్పకుండా విజయవంతంగా కావాలి అనుకుంటే మీ మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది వెళ్ళిపోయి మైండ్ మనసు ఆలోచన విధానం ఉండి ఆ లక్ష్మీదేవత మీకు మంచిగా కలిసి ఉండి జయప్రదంగా ఉండాలి అంటే మీకు చేయాల్సిన పూజాబలం అనేది మనం రేపు అమ్మవారు పూజాబలం కట్టు అనేది కొన్ని ఉంటాయి ఆ పూజా అనేది ఇవాళ చేసేవి రేపు చేసేవి ఒకరోజు ఒక ఒకరోజు చేయకూడదు అట్లక తొమ్మిది వారాల పాటు మీరు అయితే మీలో ఉండాల్సిన అష్టదరిద్ర దోష నివారణ కర్మదోష నివారణ అనేది పటాపంచలైపోతుంది మైండ్ మనసు ఆలోచన త్రికార శుద్ధి మీకు కరెక్ట్గా ఉంటుంది ఏ పని అనుకుంటున్నారో మీరు ఆ పని మీకు హండ్రెడ్ శాతం సక్సెస్ అవుతుంది కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మాకు సంప్రదించినట్టుకైతే మీ పేరుని బట్టి సమయాన్ని బట్టి జాతకాన్ని బట్టి యోగాన్ని బట్టి చూసి మేము చెప్పగలుగుతాం సుఖినో భవంతు ఓం నమ శివాయ స్వామియే శరణమయ్యప్ప